హలో ఫ్రెండ్స్, నమస్తే. సిద్ధార్థ్, అదితి రావు హైదరీ కొత్త జీవితం మొదలుపెట్టారు. సైలెంట్ వివాహం చేసుకున్నారు. హీరో సిద్ధార్థ్, హీరోయిన్ అదితిరావు హైదరీలు ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. మహాసముద్రం సినిమా షూటింగ్ సమయంలో వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం తర్వాత ప్రేమగా మారింది. కొన్నేళ్లుగా సహజీవనం సాగించిన వీళ్ళు నేడు వివాహ బంధంతో ఒకటయ్యారు. సైలెంట్గా పెళ్లి చేసుకున్న వీళ్ళ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొత్త జంటకు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే తెలుగు ప్రేక్షకులకు బొమ్మరిల్లు, నువ్వు వస్తానంటే నేను వద్దంటాన్న సినిమాలతో పాటు ఎన్నో సినిమాలతో సుపరిచితుడిగా నిలిచిన హీరో సిద్ధార్థ్ ఆ మధ్య సిద్ధు నటించిన ప్రతి సినిమా నిరాశపరచడంతో తెలుగు సినిమాలకు దూరమయ్యాడు. అయితే ఆయన తమిళంలో నటించిన సినిమాలు తెలుగులో డబ్ అవుతూ వస్తున్నాయి. ఇటీవల సిద్ధు హీరో నటించిన ఇండియన్ 2 తెలుగులో డబ్ అయింది. చాలా కాలం తర్వాత తెలుగులో సిద్ధు చేసిన చిత్రం మహాసముద్రం. ఆ సినిమాలో మెయిన్ హీరో శర్వాన్ నటించగా మరో హీరో పాత్ర సిద్ధార్థ్ నటించాడు. ఆ సినిమా ఫ్లాప్ అయినా జీవితంలో కొత్త తోడును సిద్ధార్థకి ఇచ్చింది. మహాసముద్రం సినిమాలో హీరోయిన్గా నటించిన అదితిరావు హైదరీతో షూటింగ్ సమయంలో సిద్ధార్థకి పరిచయం అయింది. ఆ పరిచయం మెల్లమెల్లగా ప్రేమగా మారింది. మొదట ఇద్దరు తమ ప్రేమ విషయాన్ని కొట్టిపారేసిన ఆ తర్వాత వారి చర్యలు, వారు కలిసి హాజరైన వేడుకల కారణంగా ఇద్దరు రిలేషన్లో ఉన్నారని తేలిపోయింది. సోషల్ మీడియాలో ప్రముఖంగా వీరి గురించి చర్చ జరిగింది. ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. సడన్గా సోషల్ మీడియాలో సిద్ధార్థ్, అదితిరావు పెళ్లి ఫోటోలు ప్రత్యక్షమైన నెటిజన్స్ సర్ప్రైజ్ చేశాయి. అయితే ప్రస్తుతం అయితే ఇద్దరు కుటుంబాల సమక్షంలో వివాహం వైభవంగా జరిగింది. వనపర్తి పెళ్లికి వేదిక అయింది. సిద్ధు అతిథి పెళ్లి తర్వాత సోషల్ మీడియా ఫోటోలు పంచుకున్నారు. నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నువ్వే నా తారాలోకం అంటూ మిస్సెస్ అండ్ మిస్టర్ సిద్ధు అని అదితిరావు ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఆమె ఫోటోలు షేర్ చేసిన వెంటనే నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఫోటోలను నెటిజన్స్ తెగ షేర్ చేస్తూ పెళ్లికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పెళ్లికి సంబంధించిన విషయాలు, వారి ప్రేమ వ్యవహారాలతో సోషల్ మీడియాలో ఇద్దరు వైరల్ అవుతున్నారు. ప్రస్తుతం ఆ ఫోటోలు ఏంటో మనం కూడా చూసేద్దాం.